Okay, ready to all?
నేను చెప్పిన అందుకే
Unmark.
26 అందరికీ
Okay, తెలుసు కదమ్మా, 24 మినిట్స్ లోపు ఎంతమంది కొడితే అంతమందికి ఎక్స్ట్రా ఎగ్, మీ ఎగ్ కాకుండా ఎక్స్ట్రా ఎగ్.
తెలుసు సార్.
ఓకే, చాలా దేఖలేంగే. గుడ్డు కోసమైనా కొట్టండి. 3 పోనీ 2 గో. చలో చలో చలో. 19 వేసి పడే. Good good good, very good రా. సూర్యభాయ్ స్కోప్ పెట్టు. సూర్యభాయ్ నీకు స్కోపు. శబాష్ శబాష్. గుడ్ గుడ్, చల్ చల్. వెరీ గుడ్, కంటిన్యూ కంటిన్యూ నాన్న, continue. Very good very good very good very good Naga, very good very good రా.
ఇవాళ చూపి, ఇవాళ పక్కా 100% ఈవినింగ్ లోపు చూడు. Super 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 super, very good very good very good. Continue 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 చేయరా, కంటిన్యూ చేయరా, నో ప్రాబ్లం. శబాష్ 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 శబాష్, very good very good very good, శబాష్.
2.5. Touch to hand go.
9:40.
చలో చలో చలో.
9:40.
9:40.
20.
Touch to hand go.
10:25.
చలో చలో. 10, 10:30. Go go. Very good, very good. 10:40, 10:40, 10:40,
10:40. 48.
10:48. చలో చలో చలో, easy.
11.
11, 11, 11, 11. A touch to my hand.
11:15.
చలో.
11:20. 11:25.
11:30, 11:30 రా. 11:32.
11:35.
Promise sir మీ మీద.
Yeah, okay, very good. అవుతుందిరా అవుతుందిరా, ఈజీరా ఈజీరా, ఇన్ టైం.
11:44.
ఒరే కొమ్మదీసి అందరూ ఇన్ టైంలో కొడితే వీళ్ళందరికీ అందరికి గుడ్లేనా?
గుడ్లే.
చలో చలో, వెరీ గుడ్ రా, very good, very good, very good.
12 12.
12, 12 రా. ఏమైందిరా? వీళ్ళు వచ్చేలోపు వాళ్ళు ఆడ స్కోప్ పెడతారు. ఇద్దరే ఉన్నారు కదా. Okay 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 okay. Go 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 go.
12:20.
ఆగరా సామె.
రారా, చల్ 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 చల్, కమాన్ కమాన్, చేయి, కొంచెం స్పీడప్ చేయి, కొంచెం స్పీడప్ చేయి. హ్యాండ్ మూమెంట్ ఇవ్వండి. మౌత్ ఓపెన్ చేయబాకండి ఎక్కువ, మౌత్ ఓపెన్ చేయబాకండి ఎక్కువ, ఎక్కువ మౌత్ ఓపెన్ చేయబాకండి. కొంచెం స్పీడప్ చేయండి, కంట్రోల్ చేసుకోండి. ఈ వీక్ సరిగా అసలు ప్రాక్టీసే లేదు, ఎగ్జామ్స్, సిపిఓ ఎగ్జామ్స్ అది ఇది అని చెప్పేసి తిరుగుతూనే ఉన్నారు. రైట్, వెరీ గుడ్, సబాష్. షర్ట్ ఏదిరా? వెరీ గుడ్, వెరీ గుడ్ రా, very good Sai. Oh super super, very good రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. ఓ వీళ్ళప్పుడే వెళ్ళిపోయారు. 15. ఎంత దూరం పెట్టిర్రా వీళ్ళు. అది 200 మీటర్ ఎక్కువనే ఉంటుంది. సూర్యగాడి వాళ్ళు నిద్రపోడు, వాడు కనుక ఫస్ట్ కొడితే. శబాష్. 15, 16, 16, 16. ఈ మూల దాటితే
సార్ మీ నుండి అసలు
ఇది అంతా హైటు, వచ్చేటప్పుడు అంతా హైటే. ఇది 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 చూడు, మొత్తం హైటే. ఆ వాటర్ ఉందా, మోరీ ఉందా, అక్కడ నుంచి హైట్ ఉంటుంది చిన్నగా, ఉన్నట్టు కూడా తెలియదు. 17, 17.
25, 20.89.
20 20. అమ్మా,
అదే 21. Come on boys. Batch అంతా పడుతుంది. శబాష్ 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 శబాష్. 21:52, 21:53, 22, 22.
ఈ అన్న కూడా గ్రేటే సార్. అన్న
ఇంతకుముందు ప్రాక్టీస్ ఏదైనా.
టైం అన్నా.
22:17, 22:19,
మనే
22:30, 22:43. ఎవరో వాడు అట్లేస్తాడు.
నాగరాజ్ అన్న వెనుక.
వస్తాడా ఈడి దాకా? 23, 23:16,
అన్న లేపన్నా లేపు.
23:28, 23:34, 36, 23:43, 23:45, 23:47.
Sajjan
10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఆఫ్ చేయండి.
ఉండండి.
వాడెప్పుడు ఇంటర్లో కొట్టాడు ఇప్పుడు.
అవునా?
బా వాసు రాలేదురా. వాసు వాడు వీడియో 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 ఏదే కెమెరా ఇటు అటు ఇటు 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 23 30.
పెట్టాలి మేము మన ఇన్స్టిట్యూట్లో అంత ఎక్కువ
అరే వీళ్ళ ఫోటోలు పెట్టినా పర్లేదురా.
24 సార్.
వాడు వాడు టార్జాన్
వీడియో
అసలు ఆశ్చర్యం
గుడ్డు కోసిరి జరిగిన యుద్ధంలో.
లే, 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 వాడు.